Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ ఎమ్మెల్యే వారణాసి సూర్య దెబ్బకి మహాసేన రాజేష్ పది రోజులుగా వీడియోలు చేయట్లేదు. పెగ్గుల మీద పెగ్గులు వేస్తూ ఏం చేయాలనో దిక్కు తెలియక జుట్టు బీక్కుంటూ బొక్కలోకి వెళ్ళి దాక్కుని పారిపోయి ఒక త్రిశంకు స్వర్గంలో ఉన్న రాజేష్ నీకే పారిపోవడం పిరికి పందల లక్షణం. నువ్వు ఎన్నో తప్పులు చేసావని అందరికీ తెలుసు. ఆ తప్పులు అందరికీ తెలిసిపోయాయని కూడా నీకు తెలుసు. వాటిని ఎలా రీసెట్ చేసుకోవాలనో దిక్కు తెలియక చస్తున్నావు. పారిపోయిన మహాసేన రాజేష్ బయటకు రా. నీకోసం ఒక జన సైనికుడు వెయిట్ చేస్తూ ఉన్నాడు. నువ్వు రావాలి. మా జన సైనికుల మీద, వీర మహిళల మీద వీడియోలు చేయాలి. పవన్ కళ్యాణ్ గారి మీద వీడియోలు చేయాలి. నువ్వు రా. ఇప్పుడు ఈ జనసేనకి ఒక హనుమంతుడు వచ్చాడు. ఏ టైంలో రావాలనో ఆ టైంలోనే హనుమంతుడు వస్తాడు. ఎన్నోసార్లు చెప్పాను కదా, ఓ ఎదవకి పాపాలు పండితే, ఓ ఎదవ చేసే పనికి పాపాలు పండితే, పాపాలు ఎక్కువైతే ఓ హనుమంతుడు వస్తాడు. వాడి పేరే వారణాసి సూర్య. నువ్వు రాజకీయాలు చేయి, అంతేగాని అందరినీ తొక్కేసి పైకి రావాలనుకోవడం తప్పు. ఎంతమందిని వాడుకున్నావు నువ్వు? ఎంతమందిని వాడుకున్నావు? లిస్టు మరలా మరలా చెప్పనా? వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, టీడీపీ కార్యకర్తల్ని, జన సైనికుల్ని, వీర మహిళల్ని, ఎంతోమంది యంగ్ లీడర్స్ని, ఎస్పెషల్లీ మహిళల్ని మభ్యపెట్టి ఇది చేస్తాను మహిళలకు, అది చేస్తానని చెప్పేసి, పొడి చేస్తానని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఎంతమందిని మోసం చేసావు నువ్వు? వాళ్ళ ఉసురు ఊరికే పోతుందా? ఇంకా ప్రత్యేకంగా దళిత బిడ్డల్ని ఎంత దారుణంగా వాడుకున్నావు. వాళ్ళ పేరు చెప్పి ఆ ట్యాగ్ వేసుకొని మా ఉసురు పోసుకున్నావు నువ్వు. అంత ఈజీగా ఆ పాప పనులు పోతాయా? అందుకే నీ పాపం పండి వారణాసి సూర్య వచ్చాడు. నువ్వు రావాలి, బయటకు రావాలి. పారిపోయిన మహాసేన రాజేష్, నువ్వు బయటకు రా. నీకోసం వెయిటింగ్. బయటకొచ్చి దమ్ముతో ధైర్యంతో వీడియోలు స్టార్ట్ చేయి.
ఇక నీకు ఉంటుంది ముసళ్ళ పండగ ఉంటుంది కొడక. పారిపోయిన మహారాజేష్ వీడి గురించి ఊరు ఊరు, వాడ వాడ, పల్లె పల్లె, ప్రతి కుటుంబంలోనూ ఇంట్లోకి దూరి మరీ చెప్తాను. అంత ఈజీగా నిన్ను వదలనరా మహాసేన రాజేష్. పారిపోయిన మహాసేన రాజేష్ గారిని ఇమ్మీడియట్ బాయ్కాట్ చేయండి. వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి పడేసి మొత్తం వాడి ప్రపంచాన్ని తగలబెట్టేయండి. సో మహాసేన రాజేష్ అనేవాడు ఓ జన సైనికుడి ఫైర్ చూసి, ఓ జన సైనికుడి దమ్ము చూసి దాక్కున్న మహాసేన రాజేష్ వాడు ఇప్పట్లో బయటికి రాడు. ఇప్పట్లో వీడియోలు చేయలేని పరిస్థితి. తప్పతాగుతూ తొంగొన్న రాజేష్గా బయటకు రా. నువ్వు నువ్వు బయటకు రావాలి. అసలు సిని అసలు సిసలైన సినిమా స్టార్ట్ అవ్వాలి. నువ్వు బయటకు రా. ఇక్కడ జన సైనికులు, వీర మహిళలు వెయిటింగ్. నువ్వు బయటకు వచ్చి మాట్లాడితే కొడక నీకుంటుంది ఇక. So my dear family members, అందరికీ చెప్తున్నాను, అన్ని పార్టీలకి, అన్ని వర్గాలకి, ప్రతి వ్యక్తికి చెప్తున్నాను, ఈ రాజేష్ మహాసేన అనేవాడిని బాయ్కాట్ చేయండి. వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి పడేయండి. ఇమ్మీడియట్ కామెంట్స్ రూపంలో అన్సబ్స్క్రై అన్సబ్స్క్రైబ్ చేశాను అని చెప్పేసి ఇమ్మీడియట్ మెసేజ్ చేయండి. సో ఇలాంటి విషపురుగు మన సమాజంలో ఉండడం కరెక్ట్ కాదు. అందువల్లే ఈ పిలుపునిస్తున్నాను. లేట్ చేయకుండా రాజేష్ అనేవాని ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి ఇమ్మీడియట్ నాకు మెసేజ్ చేయండి. పారిపోయిన మహాసేన రాజేష్ని ఈడ్చుకొచ్చి రోడ్డు మీద కొట్టే రోజు రావాలి, వస్తుంది. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.